జాజికాయ ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలుంటాయి. ఇవి కడుపు సమస్యల నుండి ఉపశమనం పొందడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. జాజికాయ నీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మలబద్ధకం, ఆమ్లత్వం వంటి సమస్యలు తగ్గుతాయి. మీ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. జాజికాయలో అనలెస్టిక్ లక్షణాలుంటాయి. ఇవి తలనొప్పి, మైగ్రేన్ నుంచి ఉపశమనం కలిగిస్తాయి. జాజికాయ నీటిని ఉదయమే తాగడం వల్ల గొప్ప ఉపశమనం. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో చాలా ఉపయోగపడతాయి. హానికరమైన పదార్థాలతో శరీరంలో పోరాడటానికి సామర్థ్యాన్ని పెంచుతాయి. దీనివల్ల మీరు ఇన్ఫెక్షన్లను తక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇందులో ఉండే ట్రిప్టోఫాన్ వంటి సహజ సమ్మేళనాలు మెదడుపై ప్రభావం చూపిస్తాయి. జాజికాయ నీటిని తాగడం ఒత్తిడి స్థాయిలను తగ్గిస్తుంది. నిద్ర నాణ్యతను మెరుగుపరుస్తుంది. నిద్రలేమితో బాధపడే వారికి ప్రయోజనం. జాజికాయలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు చర్మాన్ని ఆరోగ్యంగా, శుభ్రంగా ఉంచుతాయి. మొటిమలు, ఇతర చర్మ సమస్యలు తగ్గించడంలో సహాయపడతాయి. జాజికాయ నీటిని తాగడంతో చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది.